నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో నూట పంతొమ్మిదవ డివిజన్లోని వివిధ కాలనీలలో ఇంటింటికి తిరుగుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ, గత ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంటును ఏమాత్రం అభివృద్ధి చేయలేదని, స్థానికుడైన రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపిస్తే పార్లమెంటులోని అనేక నియోజకవర్గాలు అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కర్రే జంగయ్య, మన్నే ఉదయ్ కుమార్, మల్లేష్ యాదవ్, మేకల హరినాథ్, సయ్యద్ ఇజాజ్ బాయ్, ఇర్ఫాన్ భాయ్, బుర్రి యాదగిరి, మట్టి శ్రీనివాస్, చందు యాదవ్, జె రాజు గౌడ్, లలిత, రాజేశ్వరి, అనురాధ, రోజా, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెనకకు.